Welcome to Shyam Institute daily current affairs 2024 September 13. Okay, today current affairs యొక్క హెడ్లైన్స్ గమనిద్దాం. ఫస్ట్ వన్, జికా వ్యాక్సిన్ అభివృద్ధికి ఐసీఎంఆర్తో ఐఐఎల్ ఒప్పందం. అంటే Indian Council of Medical Research వారు మరియు ఇండియన్ ఇమ్యునలాజికల్ లిమిటెడ్ వారు ఒప్పందం చేసుకున్నారు జికా వైరస్, జికా వ్యాక్సిన్ గురించి. నెక్స్ట్, ఋతుపవనాల తిరోగమనం. నెక్స్ట్, కామ్రేడ్ ఏచూరి కన్నుమూత, న్యూమోనియా వ్యాధితో చనిపోయారమ్మ నిన్నటి రోజున ఈయన. నెక్స్ట్, రైలు ప్రమాదాలకు ఏఐ కెమెరాలు. నెక్స్ట్, మానవ మెదడు స్ఫూర్తితో అన్లాక్ కంప్యూటింగ్ ప్లాట్ఫామ్. జాతీయ Florence Nightingale award 2024. Vijayawada railway స్టేషన్కు NSG 1 హోదా ఇవ్వడం జరిగింది. ఓకేనా? The first current affairs, Zika vaccine అభివృద్ధికి ఐసీఎంఆర్తో ఐఐఎల్ ఒప్పందం. అంటే Indian Council of Medical Research వారు మరియు ఇండియన్ ఇమ్యునలాజికల్ లిమిటెడ్ వారు ఒప్పందం చేసుకున్నారు. ఓకేనా? జికా వైరస్ నుంచి కాపాడే వ్యాక్సిన్ను అభివృద్ధి చేసేందుకు ఐసీఎంఆర్ మరియు ఐఐఎల్ మధ్య ఒప్పందం. అయితే దీంట్లో మొదటి దశ వ్యయాన్ని ఐసీఎంఆర్ భరిస్తారంట, సిఎంఆర్ భరిస్తుందని ఐఐఎల్ చెప్పింది. అంటే తొలిసారిగా తయారు చేసిన వ్యాక్సిన్కి అమౌంట్ ఎవరు ఖర్చు పెడతారంటే ఇక్కడ గమనిస్తే ఐసీఎంఆర్ వారు ఖర్చు పెడతారు. మరి ప్రస్తుతం ఐసీఎంఆర్ ఇక్కడ డీజీ రాజీవ్ బహాల్ గారు, రాజీవ్ బహాల్ గారు ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ మనం గమనిస్తే ఇటీవల కాలంలో వచ్చిన వ్యాక్సిన్స్ గురించి చాలా చాలా ఇంపార్టెంట్. జికా వ్యాక్సిన్ అంటే దేని ద్వారా వస్తుందమ్మా? దోమల ద్వారా వస్తుందమ్మా, దోమల ద్వారా. ఓకేనా? అయితే రీసెంట్గా అమెరికా మరియు భారత్ బయోటెక్ వారు, భారత్ బయోటెక్ అంటే హైదరాబాద్కు చెందినవారు, నెక్స్ట్ అమెరికాకు చెందిన అలోఫెక్స్ అనే సంస్థ మరియు భారత్ బయోటెక్ వారు AV0328 అనే ఒక వ్యాక్సిన్ తయారు చేస్తారు. దేనికోసం అంటే అంటువ్యాధుల కోసం అని గుర్తుపెట్టుకోవాలి, అంటువ్యాధుల కోసం. Next one AI of the nucleus. ఓకేనా? స్పెయిన్ దేశం వారు తయారు చేస్తారు వ్యాక్సిన్ని. దేనికోసము? క్యాన్సర్ నిర్ధారణ కోసము. మరి అవీసూర్ అనే ఒక వ్యాక్సిన్, హవీసూర్ దేనికోసము? హెపటైటిస్ వే, ఓకేనా, హెపటైటిస్ ఏ వ్యాధి కోసము.
ఇది చిన్నపిల్లలు ఎక్కువ వస్తుంది హెపటైటిస్ ఏ వ్యాధి. ఇటీవల కనుగొన్న వ్యాక్సిన్ హవీసూర్. BPALM అనే ఒక మందుని దేనికోసం కనుగొన్నారమ్మా? క్షయవ్యాధి నిర్మూలన కోసం, టీబీ వ్యాధి నిర్మూలన కోసము భారత ఆరోగ్య శాఖ వారు ఇటీవల దీన్ని కనుగొనడం జరిగింది అని ఆమోదం తెలిపారు. NOPV2 అనే ఒక వ్యాక్సిన్ దేనికోసం అంటే పోలియో గురించి, పోలియో వ్యాధి కోసము. Next press view eye drop. ఈ ప్రెస్ వ్యూ ఐ డ్రాప్ చత్వర వ్యాధి కంటి చూపు కోసము రీసెంట్గా ఎంటాడ్ ఫార్మా కంపెనీ వారు, ఎంటాడ్ ఫార్మా కంపెనీ వారు కనుగొంటే దీనికి రీసెంట్గా drug control general of India ఆమోదం తెలపలేదు, ఆమోదం ఇవ్వలేదమ్మా. Drug control general of India వారు ఆమోదం ఇవ్వలేదు, ఆ వ్యాక్సిన్ మీరు తయారు చేయకూడదు, దానివల్ల ఇబ్బందికర వాతావరణం ఉందని చెప్పడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, ఋతుపవనాల తిరోగమనం. ఋతుపవనాలు మనకి ఈశాన్య ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు అని పిలుస్తాం. వర్షాలు బాగా పడాలన్నా, పంటలు బాగా పండాలన్నా, వ్యవసాయం బాగా డెవలప్మెంట్ అవ్వాలన్నా, రైతులకు ఎక్కువ ఆదాయం రావాలంటే మనకి నైరుతి ఋతుపవనాలు అండ్ ఈశాన్య ఋతుపవనాలు బాగా దానివల్ల ఉపయోగం ఉండాలి మనకి. మరి ఋతుపవనాల తిరోగమనం అనేది ఒకే రోజు హెడ్లైన్ ఇవ్వడం జరిగింది. మరి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఈ నెల 19 నుంచి అమ్మ. ఓకే, ఈ నెల 19 నుంచి స్టార్ట్ అవుతుంది. మరి ఎవరు చెప్పారు దీన్ని అంటే గమనించాలి, జాతీయ వాతావరణ విభాగం వారు చెప్పడం జరిగింది. ఒకసారి గమనిస్తే నైరుతి ఋతుపవనాలు జూలై 8 నాటికి దేశమంతా విస్తరించి సెప్టెంబర్ 17 నాటికి తిరోగమిస్తూ అక్టోబర్ 15 నాటికి పూర్తిగా నిష్క్రమిస్తాయి, పూర్తిగా వెళ్ళిపోతూ ఉంటాయి. మరి ఈసారి నైరుతి ఋతుపవనాల వల్ల దేశంలో 836.7% వర్షపాతం నమోదైంది. చాలా చాలా ఇంపార్టెంట్. 2024లో నైరుతి ఋతుపవనాల వల్ల దేశంలో ఎంత శాతం వర్షపాతం నమోదైంది గుర్తుపెట్టుకోండి, 836.7% నమోదైంది. అయితే సాధారణ వర్షపాతం కంటే 8% ఎక్కువ ఇది. ఓకేనా, గమనించాలి. IMO ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. IMO అంటే Indian meteorological organisation, Indian meteorological organisation. అలాగే WMO అంటారు, వరల్డ్ మెట్రలాజికల్ ఆర్గనైజేషన్. ఇది 1950లో ఏర్పాటైంది, 1950. దీని యొక్క హెడ్ క్వార్టర్ అమ్మ జెనీవాలో ఉంది, జెనీవాలో ఉందని గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీకు జాతీయ విపత్తు చట్టం అంటారు, నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్, జాతీయ విపత్తు చట్టము మీకు జాగ్రఫీలో వస్తుంది, 2005లో వచ్చింది.
దీన్ని NDMA act అని పిలుస్తారు. National disaster management authority in 2005, 2005లో వచ్చింది. రీసెంట్గా అస్నా తుఫాను వచ్చిందమ్మా. అస్నా తుఫాను అరేబియా మహాసముద్రంలో వ్యాపించింది. అస్నా తుఫానికి పాకిస్తాన్ పేరు పెట్టిందని చెప్పుకున్నాం అస్నా తుఫానికి. ఓకేనా? నెక్స్ట్ కామ్రేడ్ ఏచూరి కన్నుమూత. మరి న్యూమోనియా వ్యాధి చనిపోయారు. ఈయన పక్కా కమ్యూనిస్టు. ఈయన చాలా ఈసారి ఈయన గురించి గ్యారెంటీగా బిట్టు వచ్చే అవకాశం ఉందమ్మా. ఒకసారి గమనిస్తే ఓకే చూద్దాం. సీతారాం ఏచూరి 1952 ఆగస్ట్ 12న చెన్నైలో జన్మించారు. మరి ఈయన యొక్క పూర్వీకులు మన ఆంధ్రప్రదేశ్లో కాకినాడకు చెందినవారు. మరి ఈయన యొక్క విద్యాభ్యాసం హైదరాబాద్లో సాగింది. కొంతకాలం తర్వాత మళ్ళీ అంటే ఫ్యామిలీ చెన్నైకి వెళ్ళిపోయారు, మద్రాసుకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలో చేరాడు. రాజకీయం ఇందిరాగాంధీ సమయంలో కూడా ఈయన ఉన్నారు. ఒకసారి చూద్దాం. మరి తల్లి కల్పకం ఏచూరి, తండ్రి సోమయాజులు ఏచూరి. మరి ప్రాథమిక విద్యాభ్యాసం హైదరాబాద్లో కొనసాగించి లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ పేరుతో ఆంగ్ల పత్రికను కాలమ్స్ రాశారు. ప్రాథమిక విద్యాభ్యాసం హైదరాబాద్లో కొనసాగింది. మరి ఈయన పత్రికలు కూడా రాశారు, ఆంగ్ల పత్రికని కాలమ్స్ రాసేవారు. లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ పేరుతో ఆంగ్ల పత్రిక కాలమ్స్ రాశారు. Very very important. మరి ఈయన రాసిన ఫేమస్ బుక్స్ గమనిస్తే ఈయన రాసిన ముఖ్యమైన పుస్తకాలు ఇటీవల కాలంలో చనిపోయిన సీతారాం ఏచూరి గురించి ముఖ్యమైన పుస్తకాలు సరికైన వాక్యాన్ని గుర్తించండి. ఆయన రాసిన పుస్తకాలు caste and class in Indian politics today, అంటే పాలిటిక్స్ టుడే, అంటే caste and class in Indian politics today and socialism in changing world. Next Modi government new surge of communism, next communalism versus secularism వంటి పుస్తకాలు రాశారు ఈయన. ఈయన రాసిన ముఖ్యమైన పుస్తకాలు గమనిస్తే caste and class in Indian politics today, socialism in changing world and Modi government new surge of communism, next communalism versus secularism వంటి పుస్తకాలు రాశారు. 1977 ఇందిరాగాంధీ జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం ఛాన్సలర్ పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. 1977లో ఇందిరాగాంధీ గారు అప్పుడు ప్రధానిగా ఓడిపోయారు. ఆమె అప్పుడు మొరార్జీ దేశాయ్ వచ్చారు. అయినా ఈమె ప్రధాని పదవికి రాజీనామా చేసినప్పటికీ మరి జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం ఛాన్సలర్ పదవికి రాజీనామా చేయలేదమే. మీరు ప్రధానిగా లేరు కావున మీరు విశ్వవిద్యాలయంలో యూనివర్సిటీలో రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తారు. కొంతకాలం తర్వాత మీరు రాజీనామా చేస్తారు. ఆయనకు ప్రత్యేకత అది, అంత డిమాండ్ అప్పట్లో ఆయనకు మంచి నేమ్. 1978లో స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా పనిచేస్తారు. ఓకేనా? 1978లో స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా పనిచేస్తారు. మరి ఇంకా గమనిస్తే 1974లో రాజకీయ ప్రస్థానం సాగింది దీనికి. 1975లో ఏఎన్యు యూనివర్సిటీలో విద్యార్థిగా ఉన్నప్పుడే సిపిఎంలో చేరారు. ఓకే, సిపిఎంలో చేరారు. మరి 2005లో వెస్ట్ బెంగాల్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఓకే, 2005లో వెస్ట్ బెంగాల్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఎవరమ్మా? సీతారాం ఏచూరి. 2015 ఏప్రిల్ 14 నుంచి 19 వరకు విశాఖలో జరిగిన సిపిఎం 21వ జాతీయ మహాసభలో సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎంపికయ్యారు. ఓకేనా? ఇటీవల కాలంలో మరణించిన కొంతమంది ఇంపార్టెంట్స్ గుర్తుపెట్టుకోలేము. ఆయాచితం నటేశ్వర శర్మ, రీసెంట్గా తెలంగాణ వ్యక్తి ఆయాచితం నటేశ్వర శర్మ గారు చనిపోయారు. ఆయనకి మనం మాట్లాడుకున్నాం. ఇటీవల కాలంలో ప్రముఖ న్యాయ కోవిదుడు చనిపోయారు. ఆయన పేరు ఏజీ నొరాని. ఏజీ నొరాని అని మనం మాట్లాడుకున్నాం. ఆల్రెడీ ఒకసారి రీకాల్ చేసుకుని మీకు అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ current affairs గమనిస్తే రైలు ప్రమాదాలకు ఏఐ కెమెరాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధస్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా రైలు ప్రమాదాలు చాలా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే కవచ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలి. కవచ్ వ్యవస్థ అంటే దేనికోసం అంటే ఒక రైలు వెళుతున్న సమయంలో మరొక రైలు అనేది ఢీకొనకుండా కవచ్ వ్యవస్థ అంటే సిగ్నల్స్ తెలుసుకోవడానికి ఆటోమేటిక్గా ట్రైన్ ఎక్కడ ఉంది అంటే ప్రమాదాలు జరగకుండా కవచ్ వ్యవస్థ ఇంకా కంప్లీట్గా కొంత ఏర్పాటు చేస్తారు. దాన్ని ఇంకా డెవలప్ చేస్తే రైలు ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంది. దానికన్నా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక కృత్రిమ మేధస్తో అంటే మానవుడు చేయలేని పని ఒక కంప్యూటర్ ఒక యంత్రం పనిచేస్తుంది, ముందుగా గుర్తిస్తుంది, ప్రమాదాలు జరిగే చోటును ముందుగా గుర్తిస్తుంది. దానివల్ల రైల్వే ప్రమాదాలు చాలా తక్కువగా జరిగే అవకాశం ఉంది. ఓకేనా? మరి దేశవ్యాప్తంగా 15,000 కోట్లతో 75,000 కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఓకేనా? E2 frontal high resolution కెమెరాలు. E2 frontal high resolution అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా దూర ప్రమాదాలు కూడా ఈజీగా గుర్తిస్తే అవకాశం ఉంది దీనివల్ల. నెక్స్ట్, రైలు పట్టాలపై అనుమానాస్పద వస్తువులు చాలా దూరం నుంచి గుర్తించి లోకో పైలట్ను అప్రమత్తం చేస్తాయి. అంటే రైలు పట్టాలపై అనుమానాస్పద వస్తువులు చాలా దూరం నుంచి గుర్తించి లోకో పైలట్ను అప్రమత్తం చేస్తూ ఉంటాయి. అంటే లోకో పైలట్కి ఒక అవగాహన కల్పిస్తూ ఉంటాయి. ఎస్, నేను వెళ్ళే దారిలో కొన్ని వస్తువులు ఉన్నాయి, ప్రమాదకర వస్తువులు ఉన్నాయి, జాగ్రత్త అని చెప్పడం జరుగుతుంది.
అయితే 2021 ఏప్రిల్ నుండి ఇప్పటి వరకు 97 రైలు ప్రమాదాలు జరిగాయి. అంటే 2021 నుంచి 2024 సెప్టెంబర్ వరకు ఇచ్చిన నివేదిక. మరి 40,000 బోగీలు, 14,000 లోకోమోటివ్లు అంటే ఇంజన్లు, ప్రతి బోగీకి 6 కెమెరాలు అక్టోబర్ నుంచి దశల వారీగా 2024 అక్టోబర్ నుంచి దశల వారీగా ఈ 1 ఇయర్లో ఏర్పాటు చేస్తాము. దాదాపుగా 40,000 బోగీలు అనేది ఓకే చెప్పడం జరుగుతుంది. ఓకేనా. రేపు ప్రస్తుతం కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారు పనిచేస్తున్నారు. మరి ప్రస్తుతం railway board chairperson 47 railway board chairperson Satish Kumar గారు. మరి రైల్వే బోర్డుకి తొలి మహిళా చైర్పర్సన్గా అంటే 46 ఎవరు పనిచేశారమ్మా? జయవర్మ సిన్హా గారు పనిచేశారు. Jaivarma Sinha. Okay, railway board past women chairperson Jaivarma అంటే జయవర్మ సిన్హా ప్లేస్లో ఎవరు వచ్చారమ్మా? సతీష్ కుమార్ గారు రావడం జరిగింది. ప్రస్తుతం భారతదేశంలో 18 రైల్వే జోన్స్ ఉన్నాయమ్మా. ఓకే, 18 రైల్వే జోన్స్ ఉన్నాయనేది గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో 2026 నాటికి బుల్లెట్ ట్రైన్ రాబోతుంది జపాన్ సహకారంతో. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ current affairs, మానవ మెదడు స్ఫూర్తితో అన్లాక్ కంప్యూటింగ్ ప్లాట్ఫామ్ అంటే మన బ్రెయిన్తో గమనించాలి. స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లకు సంక్షిప్త కృత్రిమ మేధ ప్రక్రియల నిర్వహణ సామర్థ్యం కొరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించింది. అంటే స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లకు సంబంధించింది. మరి ఎవరు దీన్ని తీసుకొస్తున్నారంటే బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ వారు, అంటే IISc Indian Institute of Science వారు తీసుకొస్తున్నారు పరిశోధకులు. మానవ మెదడు పనితీరుని స్ఫూర్తిగా తీసుకొని అభివృద్ధి చేస్తారు. అంటే స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు ఎలా తయారు చేస్తారమ్మా అంటే మన బ్రెయిన్ ఏ విధంగా పనిచేస్తుంది అని దీన్ని ఒకవేళ స్ఫూర్తిగా తీసుకొని తయారు చేస్తూ ఉంటారు. ఒక మాలిక్యులర్ ఫిల్మ్లో ఏకంగా 16,500 కండక్టెన్స్ అసలు డేటా స్టోరేజ్ ప్రాసెసింగ్ జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. అండ్ జాతీయ ఫ్లోరెన్స్ నైటింగల్ అవార్డు 2024 అంటే ద్రౌపది ముర్ము గారు ప్రకటించారు రాష్ట్రపతి. అంటే ప్రస్తుతం భారతదేశానికి 15వ రాష్ట్రపతిగా పనిచేస్తున్నారు ద్రౌపది ముర్ము. భారతదేశానికి రెండవ మహిళా రాష్ట్రపతి లేదా భారతదేశానికి తొలి మహిళా గిరిజన రాష్ట్రపతి. ఈమె 1958 జూన్ 20న ఒడిస్సాలోని సంతాలి అనే గిరిజన కుటుంబంలో జన్మించారు. ఫ్లోరెన్స్ నైటింగల్ అవార్డు ఎవరికి ఇస్తారు చూద్దాం. ఓకే, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 2024 సంవత్సరానికి జాతీయ Florence Nightingale award ANM, next LHV, next nurse అనే 3 విభాగాల మొత్తం 15 మందికి ఇచ్చారు. అంటే మనకి ప్రపంచ నర్సుల దినోత్సవం అంటాం. ప్రపంచ నర్సుల దినోత్సవం నర్సుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? మే 12. అంటే నర్సు వృత్తి చేపట్టిన వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ 2024లో ఎంతమందికి ఇచ్చారంటే 50 మెంబర్స్కి ఇచ్చారు, 15 మెంబర్స్కి ఇచ్చారు. దాంట్లో ఫస్ట్ వన్ గమనిస్తే శ్రీమతి శీలా మెండెల్ ఏ వర్గంలో ఇచ్చారమ్మా? ఏఎన్ఎం వర్గంలో ఇచ్చారు, అంటే ఏ కేటగిరీలో. మరి రాష్ట్రంలో అది యూటీ అంటే అండమాన్ నికోబార్ ఈమెది. సెకండ్ శ్రీమతి ఎకెన్ లోలెన్ ఏఎన్ఎం కేటగిరీలో. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్, చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. అండ్ శ్రీమతి విజయ కామారేవి ఏఎన్ఎం, ఈమె పుదుచ్చేరి. ఫోర్త్ వన్ శ్రీమతి అనిందిత ప్రామాణిక్ ఒక ANM West Bengal. Next one Shrimati Jamaka Pandey ANM Sikkim. Next one Shrimati Brahmachari Mayum Amusana Devi ఒక LHV అంటే మణిపూర్, అంటే లేడీ హెల్త్ అంటే register. Next major general Ignatius Elos Flora nurse కేటగిరీలో ఢిల్లీ. అండ్ శ్రీమతి ప్రేమ్ రోజ్ సూరి ఈమె నర్సు విభాగంలో ఇచ్చారు, ఢిల్లీ. నెక్స్ట్ మా డాక్టర్ తబుసుమ్ ఇర్సద్ హ్యాండ్ ఈమె నర్సు కేటగిరీలో Jammu Kashmir. Next one doctor Nagarajaiah okay nurse కేటగిరీలో ఇచ్చారు, okay Karnataka. And Shrimati Samsad Begum Attawada okay nurse కేటగిరీలో లక్షద్వీప్. అండ్ శ్రీమతి ఆశా వామన్ రావు భవానే ఒక నర్సు కేటగిరీలో మహారాష్ట్ర. శ్రీమతి హెచ్ మంకిమి నర్సు కేటగిరీలో మిజోరము. అండ్ శ్రీమతి సంయుక్త సేతి నర్సు కేటగిరీలో Odisha. And mister Radhelal Sharma nurse category Rajasthan. మరి కేంద్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ నర్సులు, నర్సింగ్ నిపుణులు సమాజానికి అందించిన విశేష సేవలకు గుర్తింపుగా ఈ అవార్డును 1973లో ఏర్పాటు చేశారు. ఈ అవార్డును ఎప్పటి నుంచి ఇస్తారమ్మా? 1973 నుంచి ఇవ్వడం జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. 1973లో ప్రాజెక్ట్ టైగర్ వచ్చింది, ప్రాజెక్ట్ టైగర్. మరి ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డు 2022లో మన తెలంగాణ మహిళకు, అంటే తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక మహిళకు రావడం జరిగింది. ఆమె పేరు తేజావత్ సుశీల. తేజావత్ సుశీల, తేజావత్ సుశీల. ఈమె తెలంగాణలో భద్రాద్రి కొత్తగూడెం చెందినవారు, భద్రాద్రి కొత్తగూడెము. అంటే 2022లో రావడం జరిగింది. మరి అవార్డు గ్రహీతలు గమనించడం 1,00,000 రూపాయలు ఇస్తారు. మరి మెరిట్ సర్టిఫికేట్ పథకం అందిస్తారు. ఓకేనా?
నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే విజయవాడ రైల్వే స్టేషన్కు NSG 1 category ఇచ్చారు. మరి NSG అంటే నాన్ సబ్రన్ గ్రూప్, దేశంలోనే టాప్ 28 స్టేషన్లో ఒకటిగా గుర్తింపు వచ్చింది. దక్షిణ మధ్య రైల్వేలో సికింద్రాబాద్ తర్వాత రెండో స్థానంలో విజయవాడ ఉందమ్మా. విజయవాడ నుంచి లాస్ట్ టైం మనకు ప్రశ్న అడిగాడు గ్రూప్ 2 ఎగ్జామ్లో, ఓకేనా. నెక్స్ట్ రైల్వే బోర్డు 2017-18 ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి స్టేషన్ కేటగిరీ ఎంపిక విధానాన్ని ఇస్తుంది. అదే రైల్వే బోర్డు ఏం చేసిందంటే 2017-18 సంవత్సరంలో తొలిసారిగా ప్రవేశపెట్టింది. ప్రతి 5 సంవత్సరాలుగా ఒకసారి స్టేషన్ యొక్క కేటగిరీ అంటే అక్కడ ఏ విధంగా ఉంది అంటే స్టేషన్లో పర్యావరణ పరంగా అన్ని గుర్తించి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చూస్తే గమనించబడి రూ. 500 కోట్ల కంటే ఎక్కువ వార్షిక ఆదాయం లేదా 20 మిలియన్ల ప్రయాణికులు రాకపోకలు సాగిస్తే అంటే ఆ 5 ఇయర్స్లో. నెక్స్ట్ ఇప్పుడు ప్రతి 5 సంవత్సరాలకు ఇవ్వడం జరుగుతుంది కదా, దేని ఆధారంగా తీసుకున్న తర్వాత 2017-18లో గుర్తించారు. 2023-24లో 528 కోట్లు వార్షిక ఆదాయము 16.84 మిలియన్ల ప్రయాణికులకు కలిగి ఉంది. అంటే విజయవాడ రైల్వే స్టేషను ఒక 2023-24లో 528 కోట్ల ఆదాయం వచ్చింది. దాదాపు వార్షిక ఆదాయం అంటే ఇయర్లీ 16.84 మిలియన్ల ప్రయాణికులు కలిగి ఉంది అప్పట్లో, అంటే 2023-2024. ఇలాంటి పోటీ పరీక్షలు చాలా చాలా ఇంపార్టెంట్, అంటే కంటెంట్ ప్లస్ అవుతుంది. విదేశాల్లో కీలక ఖనిజాలపై NMDC అంటే National Mineral Development Corporation, National Mineral Development Corporation NMDC ఎప్పుడు ఏర్పడిందమ్మా? 1958. దీని హెడ్ క్వార్టర్ హైదరాబాద్లో ఉందని గుర్తుపెట్టుకోవాలి, హైదరాబాద్. మరి ఎందుకు వార్తల్లోకి వచ్చింది? ఓకే, లిథియం కోబాల్ట్ నికెల్ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తారు. విదేశాల్లో లిథియం కోబాల్ట్ నికెల్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వ రంగ ఓరన్ ఓర్ సంస్థ NMDC, ఇది ప్రభుత్వ రంగ సంస్థ. పర్యావరణము అనుకూల శుద్ధ ఇంధన వనరులకు కేంద్రం ప్రాధాన్యత ఇస్తుంది. అంటే పర్యావరణం పరంగా మంచిగా ఉండాలి, దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉండకుండా. నెక్స్ట్ 2025 డిసెంబర్ నాటికి 8 మిలియన్ల టన్నులు కోకింగ్ కోల్ ఉత్పత్తి ప్రారంభం. 2025 డిసెంబర్ నాటికి 8 మిలియన్ల టన్నుల కోకింగ్ కోల్ ఉత్పత్తి ప్రారంభిస్తారు. నెక్స్ట్ 2030 నాటికి రెట్టింపు స్థాయిలో 100 మిలియన్ల టన్నులు ఐరన్ ఓర్ ఉత్పత్తి చేస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ 2024-25 సంవత్సరానికి 2200 కోట్లు కేటాయించారు దీని కొరకు. మరి NMDC CMD, okay, National Mineral Development Corporation CMDగా ప్రస్తుతం ఎవరున్నారంటే అమితాబ్ ముఖర్జీ. ఓకే, అమితాబ్ ముఖర్జీ ఉన్నాడు, గుర్తుపెట్టుకోవాలేమో.
నెక్స్ట్ ఒక ఎక్సర్సైజ్ వార్తలో ఉందామా, అంటే విన్యాసం, అంటే సంయుక్త సైనిక విన్యాసాలు అంటారు. అంటే సంయుక్త విన్యాసాలు అంటే జాయింట్ ఎక్సర్సైజ్, అంటే ఆర్మీ పరంగా, ఎయిర్ ఫోర్స్ పరంగా, నేవీ. అంటే విన్యాసం పేరు, ఆ విన్యాసం ఏ రెండు దేశాల మధ్య జరుగుతుంది, ఆ విన్యాసం 2024లో ఎన్నో ఎడిషన్ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆర్మీ పరంగా, ఎయిర్ ఫోర్స్, నేవీ త్రివిధ దళాలు ఏదని గుర్తుపెట్టుకోవాలి మనం. రీసెంట్గా గతంలో ఒక 2 days back Ajay warrior ఒక మిలిటరీ ఎక్సర్సైజ్ వార్తలో ఉంది. అంటే అమెరికా మరియు ఇండియా మధ్య జరుగుతుంది. అది రాజస్థాన్లో మాట్లాడుకున్నాం. అంటే ఎక్సర్సైజ్ అంటే విన్యాసాల మధ్య పోటీ పరీక్షలో 1 or 2 marks guarantee. మీరు అబ్జర్వ్ చేస్తే SI, constable, group1, group2లో ఒకసారి చూస్తే అంటే విన్యాసాలు లేకుండా ప్రశ్నపత్రం తయారవదు. చాలా చాలా ఇంపార్టెంట్. ఒక ఎక్సర్సైజ్ వార్తలో ఉందామా, ఆల్ నజా. ఓకే, నెక్స్ట్ ఆల్ నజా సైనిక విన్యాసం 2024. ఆల్ నజా అనే విన్యాసం ఇది ఒక సైనిక విన్యాసం, ఓకే, మిలిటరీ ఎక్సర్సైజ్. మరి ఏ రెండు దేశాల మధ్య అంటే భారత్ ఒమాన్ దేశాల సంయుక్త సైనిక విన్యాసం. ఎన్నో ఎడిషన్ అమ్మా అంటే 5th edition, September 13 నుంచి 26 వరకు జరుగుతుంది. సెప్టెంబర్ 13 నుంచి 26 వరకు ఒమాన్లోని సలాల్లో ఉన్న రబ్కూట్ శిక్షణ కేంద్రంలో, సింపుల్గా ఏ దేశం అంటే ఒమాన్ దేశంలో జరుగుతుంది. అంటే లాస్ట్ మా ఫోర్త్ ఎడిషన్ రాజస్థాన్లో జరిగింది మనకి, బిఫోర్ మన ఇండియాలో జరిగింది. ఇప్పుడు 5th edition అంటే ఒక ఎడిషన్ ఆల్ దేశంలో, ఒక ఎడిషన్ మన దేశంలో జరుగుతూ ఉంటుంది. భారత సైన్యం 60 మంది పాల్గొన్నారు దీంట్లో, ఈ విన్యాసంలో. మరి యుఎన్ఓ చార్టర్ 7వ అధ్యయనంలో ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలు, ఐక్యరాజ్య సమితి 7వ చార్టర్లో ఏం చెప్తుందంటే ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాల గురించి చెప్తుంది. ఈ రెండు దేశాల సైనిక విన్యాసాలు ఏర్పాటు చేయడం కూడా దానికోసమే, అంటే ఉగ్రవాదాన్ని తగ్గించడం కోసం. అంటే ప్రపంచంలో ఉగ్రవాదం ఎక్కువగా ఉందమ్మా, అంటే టెర్రరిజం. అంటే ప్రపంచ ఉగ్రవాదంలో ఇండియా ప్లేస్ 13వ ప్లేస్ ఉంది, ఫస్ట్ ఆఫ్ఘనిస్తాన్ ఉంది. రీసెంట్గా అంటే కొన్ని విన్యాసాలు ఓన్లీ మిలిటరీ ఎక్సర్సైజ్ మాట్లాడతాం. మిలిటరీ ఎక్సర్సైజ్ మీకు లాస్ట్ వీడియోలో కూడా డిస్కషన్ చేస్తాం, ఒకసారి మళ్ళీ రీకాల్ చేస్తా. ఓకే, ఎక్సర్సైజ్ సైనిక విన్యాసాలు, మిలిటరీ ఎక్సర్సైజ్. భారత్ ఏ దేశంతో కలిసి చేస్తుంది? భారత్ ఒక దేశంతో కలిస్తే, భారత్ ఒక దేశంతో కలిసి చేసే విన్యాసాన్ని ఏ పేరుతో పిలుస్తారు? ఉదాహరణకి భారత్ అమెరికా, భారత్ అమెరికా ఏం పిలుస్తాం? యుద్ధ అభ్యాసం అన్నాం. అలా భారత్ జపాన్తో కలిస్తే ఏమంటాం? భారత్ చైనాతో కలిస్తే ఏ పేరుతో పిలుస్తారు? చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి గుర్తుపెట్టుకుంటే భారతదేశం మరియు అమెరికా కలిస్తే యుద్ధ అభ్యాస్, ఓకే, మిలిటరీ ఎక్సర్సైజ్. భారతదేశం ఫ్రాన్స్తో కలిసి చేసే విన్యాసాన్ని శక్తి అని పిలుస్తారు. భారతదేశం చైనాతో కలిసి చేసే విన్యాసాన్ని హ్యాండ్ ఇన్ హ్యాండ్ అని పిలుస్తారు. Okay, hand in hand.
భారత్ జపాన్ కలిస్తే ఏమని పిలుస్తాము? భారత్ జపాన్తో కలిసి చేసే విన్యాసాన్ని ధర్మా గార్డియన్, ధర్మా గార్డియన్. భారత్ బంగ్లాదేశ్ కలిస్తే సంప్రీతి. భారత్ థాయిలాండ్ కలిస్తే మైత్రి అని పిలుస్తారు, మైత్రి. భారత్ మలేషియా కలిసేస్తే ఒక హరిమో శక్తి, హరిమో శక్తి. భారత్ శ్రీలంక కలిస్తే మిత్రా శక్తి. Very very important సైనిక విన్యాసాలు. భారత్ అమెరికా చేసే విన్యాసం ఏమన్నాం? యుద్ధ అభ్యాస్. Bharat France Shakti, Bharat China hand in hand, Bharat Japan Dharma guardian, Bharat Bangladesh Sampriti, Bharat Thailand Maitri, Bharat Malaysia Harimau Shakti, Bharat Sri Lanka Mitra Shakti. ఓకేనా? Present army officer, Indian army officer ఎవరమ్మా? ఇండియన్ ఆర్మీ చీఫ్ అన్న ఆఫీసర్ ఒకటే, Upendra Dwivedi, Upendra Dwivedi. Indian army day January 15, Jan 15. October 8 ఏమా? October 8 Indian air force day, Indian air force day. December 4 Indian navy day. మరలా రీకాల్ చేస్తున్న సబ్జెక్ట్ని మీకు చూసుకో మైండ్లోకి వెళ్ళాలి. December 4 Indian navy day. Army air force plus navy, army plus air force plus navy equal CDS అంటే chief of defence staff, chief of defence staff. India past CDS Bipin Rawat అమ్మ, బిపిన్ రావత్. భారతదేశానికి తొలి సిడిఎస్ ఎవరంటే బిపిన్ రావత్. బిపిన్ రావత్ 2020 జనవరి 1 నుండి 2021 డిసెంబర్ వరకు పనిచేశారు. డిసెంబర్లో ఆయన చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత పదవి కొంతకాలం ఉంది, అంటే ఖాళీగా ఉంది. ఆ తర్వాత ఒక సిడిఎస్ వచ్చారు. ప్రజెంట్ సిడిఎస్ లేదా సెకండ్ సిడిఎస్ ఎవరంటే ఆయన పేరు Anil Chauhan. Anil Chauhan present India second CDS Anil Chauhan అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇవి మనకున్న current affairs, today current affairs. Okay, బాగా ప్రిపేర్ అవ్వండి. All the best.